హాయ్ అండి, welcome to my channel. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ సాజీరా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం బిర్యానీ మసాలా,
వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఈ వేసుకున్న మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ లెమన్ కూడా యాడ్ చేశాను. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయిందండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకొని ఒక పక్కన చికెన్ని బాగా వాటర్లో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ చికెన్ని ఈ మసాలాలు వేసుకుని బాగా ఈ మసాలా అనేది చికెన్ ముక్కలకి బాగా పట్టించాలండి. మనం ఎంత బాగా మసాలాని ముక్కకు పట్టిస్తే అంత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా యమ్మీ యమ్మీగా కుదిరిపోతుంది బిర్యానీ అనేది. ఇప్పుడు నేతిలో వేపించుకున్న జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇదే ఇదైతే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. నేను ఇంట్లో ఉందనే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మసాలాలన్నీ వేసుకొని ఈ చికెన్ మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని వన్ అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ముందు రోజే బిర్యానీ చేద్దాం అనుకుంటే ముందు రోజే చికెను నైట్ తీసుకొచ్చి మసాలా మొత్తం పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగా యాడ్ అవుతుందండి. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. రైస్ని వన్ టూ టైమ్స్ బాగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. అలా అయితే రైస్ చాలా నీట్గా బాగుంటుంది.
రైస్ అయితే వన్ అవర్ నానబెట్టుకున్నాను కదండి, రైస్ చాలా బాగా నానిపోయి నానబెట్టుకున్న రైస్ని బాయిల్ చేయాలండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. వన్ కేజీ రైస్కి వచ్చేసి టూ లీటర్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, ఒక ఫైవ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా సాల్ట్ వేసుకుంటున్నా. ఈ సాల్ట్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే బయటికి తీసుకున్నాను. ఈ చికెన్ని ఇంకోసారి బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న చికెన్ని స్టవ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ చికెన్లో వాటర్ అంతా దిగే వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని ఆ వాటర్లో నేను యాడ్ చేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాయిల్ అయిన వాటర్ని ఈ చికెన్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాయిల్ అయిన రైస్ని కొంచెం యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇప్పుడు మిగతా రైస్ కూడా యాడ్ చేసుకోవాలండి. రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఫైనల్గా అయితే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఆవిరిపోకుండా దీనికి మంచిగా సెట్ అయ్యే మూత అనేది పెట్టుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా ఏదైనా వెయిట్ అనేది దానిపైన డిపెండ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో వచ్చేసి టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో వచ్చేసి ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే వేడివేడిగా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, మంచి కలర్ఫుల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం మీరు చేసేటప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ఈ వీడియో చూసి బిర్యానీ ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నేను ఛానల్ పెట్టిన కొత్తలో నా సబ్స్క్రైబరు కామెంట్ చేశారు, నా స్టైల్లో దమ్ బిర్యానీ చేయండి సిస్టర్ అని చెప్పేసి. ఆ సిస్టర్ కోసమే మెయిన్ ఈ వీడియో అయితే. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.